మన పవన్ అన్న డిప్యూటీ సీఎం అయ్యాక గొల్లప్రోలు నేషనల్ హైవే దగ్గర 20 ఎకరాలు 70 సెంట్లు కొన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఇంకొక 3 ఎకరాలు కొన్నాడు. పవన్ అన్న ఎక్కడి నుంచి వస్తున్నాయి పవన్ అన్న నీకు ఇన్ని డబ్బులు? పోనీ నువ్వు చేసిన సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యి వేల కోట్లు సంపాదించేసి ప్రొడ్యూసర్ ఏమన్నా ఇచ్చాడా అనుకున్నావు అనుకో, కానీ ప్రొడ్యూసర్ అక్కడ చూస్తే నెత్తిని తడిగుడ్డలు వేసుకొని ఉన్నారు. పోనీ సినిమాకు వచ్చిన రెమ్యునరేషన్ తో కొనుక్కున్నాడా అనుకుంటే నువ్వు ఆల్రెడీ ఆ రెమ్యునరేషన్ 5 ఏళ్ళు ముందే తీసుకొని నీ పార్టీ కోసం ఖర్చు పెట్టేసి ఆ తర్వాత నడపలేక చంద్రబాబుతో పొత్తు పెట్టేసుకున్నావు. పోనీ జనసేన పార్టీ డబ్బులు ఏమైనా తీసుకున్నావా పవన్ అన్న ఫండ్స్ నుంచి? లేదు మన చంద్రబాబు ఇచ్చిన ప్యాకేజ్ డబ్బులతో కొన్నావా? ఏదైనా నువ్వు చెప్పియాలి పవన్ అన్న, లేకపోతే నిన్ను అందరూ తప్పుగా అర్థం చేసుకుంటారు. సినిమాలు ఆడకపోయా, ప్రొడ్యూసర్లు డబ్బులు ఇకపోయా, రెమ్యునరేషన్ ఎప్పుడో ఖర్చు పెట్టేస్తేవి. నువ్వు ఆఖరికి నాకు బిజినెస్ లేవంటివి, నేను అప్పుల్లో ఉన్నానంటివి, నేను నా జీతం కూడా ఇచ్చేస్తానంటివి, అయినా నీకు డబ్బులు వచ్చేస్తే భూములు కొనేస్తావు. ఎట్ట కొనేస్తావు పవన్ అన్న? నీకెవడన్నా మా పవన్ అన్న ఇంత కష్టపడుతున్నాడని ఊరికినే ఇచ్చేస్తున్నాడా? పోనీ అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే అందరూ చెప్పన్న పవన్ అన్న తలా ఒక ఎకరా కొనుక్కుంటారు.